నిరంతరం శ్రమిస్తూ ఇంటిని ఆరోగ్యంగా తీర్చిదిద్దే నారిమణి తన ఆరోగ్యంపై మాత్రం అశ్రద్ధ వహిస్తూ ఉంటుంది. ఫలితంగా ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు వారిని చుట్టుముట్టుతున్నాయి. పౌష్టికాహార లోపం నుంచి రొమ్ము క్యాన్సర్ వంటి వ్యాధుల వరకు మహిళలు అనేక రకాల అనా- అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ సందర్భంగా నంద్యాల ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ ఎంసీహెచ్ బ్లాక్లో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ వారి ఆధ్వర్యంలో ఋతుక్రమం పరిశుభ్రత దినోత్సవంను జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఆర్ వెంకటరమణ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య అధికారి డాక్టర్ వెంకటరమణ మాట్లాడుతూ, ఋతుస్రావం అనేది సాధారణమైన ప్రక్రియ అని, ఇది వ్యాధి కాదు. ఈ విషయాన్ని మీరు సిగ్గుపడవలసిన అవసరం లేదు. ఋతుక్రమం సమయంలో సాధారణంగా ప్రతి పని చేసుకోవచ్చు.
ఇట్లాంటివి చెప్పినప్పుడు అవి ఖచ్చితంగా ఇవి చదువుకున్న వాళ్ళు కూడా సరిగా పాటించడం లేదు. మెయిన్ ఫర్ ఎగ్జాంపుల్ వ్యాక్సిన్ చేసిన రోజు ఈ వ్యాక్సిన్ దేనికి వేస్తామంటే తెలియదు అంటారు. కొన్ని ఏ జబ్బు రాకుండా ఈ వ్యాక్సిన్ వేస్తున్నాము, కొన్ని ఐరన్ టాబ్లెట్స్ ఎన్ని మింగాలి, ఎలా మింగాలి, ఎందుకు ఇవి మింగాలి, ఇట్లా హెల్త్ సంబంధించిన అన్ని లైట్ తీసుకుంటారు ప్రజలు. మిగతా విషయాల మీద ఉన్న శ్రద్ధ, వారి యొక్క ఆరోగ్యం మీద శ్రద్ధ ఉండదు. దానివల్ల ఎన్ని కార్యక్రమాలు మనం చేస్తున్నా కూడా ప్రభుత్వం కానీ డిపార్ట్మెంట్ కానీ ప్రజల్లోకి పూర్తిగా వెళ్ళడము, వాళ్ళ దగ్గర పాటించలేకపోవడం వల్ల ఈ అనర్థాలు. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసి జిల్లా తీసుకుంటే డయేరియా కేసులు ఎక్కువ, వాంతులు విపరీతంగా వస్తూ ఉన్నాయి ప్రతి చోట కూడా. అలాగే గర్భవతులు ఎక్కువ మంది మరణిస్తూ ఉన్నారు. ట్రైబల్ ఏరియాలో గర్భవతులు ఎక్కువ మంది కంటూనే ఉన్నారు, ఐదు మంది ఆరు మందిని. ఈ విధంగా ఎన్నో ప్రోగ్రామ్స్ ఎన్నో చేస్తున్నా కూడా ప్రజల్లో అవగాహన ఎంత చెప్పినా కూడా అవగాహన లేకపోవడము, చెప్పినప్పుడు మన ఆశా కార్యకర్తలు కానీ, ఏఎన్ఎంలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, డాక్టర్లు కానీ ఫీల్డ్కు చెప్పినప్పుడు శ్రద్ధగా వినడం కానీ అవి మళ్ళీ పాటించడం కానీ చేయాలి. ముఖ్యంగా స్కూళ్ళల్లో ఇప్పటి నుంచి అడాల్సెంట్ గర్ల్స్ అందరూ ఉంటారు. స్కూళ్ళల్లో నాప్కిన్స్ ఇస్తున్నాము, ఐరన్ ట్యాబ్లెట్స్ ఇస్తూ ఉన్నాము. అవి ఎందుకు ఇస్తున్నాము, ఏం చేస్తున్నామని ఆ పెద్ద పిల్లలు కూడా ఇంట్లో చెప్పాలి తల్లిదండ్రులకు. ఇంట్లో సిస్టర్స్ ఉంటారు, వాళ్ళ సిస్టర్స్ ఉంటారు, మదర్స్ ఉంటారు, అందరికి తెలియజెప్పాలా ఈ యొక్క ప్రాముఖ్యత ఏమిటి, ఈరోజు స్కూల్లో ఏం చెప్పినారు, ఇంట్లో మనం ఏ విధంగా పాటించాలా, పరిశుభ్రత ఎట్లా పాటించాలా, హ్యాండ్ వాషింగ్ ఎలా చేసుకోవాలి, కుకింగ్ ఎలా చేసుకోవాలి, శుభ్రంగా ఎలా ఉండాలి, హైజీన్ కానీ శానిటేషన్ కానీ. ఇప్పుడు మీరు అన్నట్టు ఇందాక చెప్పారు మేడం, శానిటరీ నాప్కిన్ తీసుకుని అన్ని మొత్తం కాలువలు వేస్తారు. ఇంకా చెప్పాలంటే ఈ ఫ్యాన్లో వేస్తారు, మా దాన్ని ఏమంటాం మనం, ఇది కమోడ్లో వేస్తుంటారు, అన్ని మొత్తం తీసుకుపోయి వేస్తారు. ఎందుకంటే హెల్త్ ఆఫీసర్ పనిచేసి చూస్తే కమోడ్ అన్ని బ్లాక్ అయిపోయినాయంటే ఎందుకు బ్లాక్ అవుతాయి, మొత్తం వేసింటే బ్లాక్ అయిపోతాయి, తీస్తే కుప్పలు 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 కుప్పలుగా వస్తూ ఉంటాయి. అంటే ఈవెన్ ఎదుగువేసి వేస్తూ ఉంటారు అట్లా. Sanitary napkin dispose safety disposal ఉండాలి, అది మామూలుగా బంద్ చేయాలి, కాల్చాలి అది.
ఇప్పుడు ఆల్రెడీ కొన్ని స్కూళ్ళల్లో కూడా పెట్టారు అవి మిషన్స్ పెట్టేసి నాప్కిన్ రావడము, తర్వాత మళ్ళీ నాప్కిన్ మళ్ళీ బంద్ చేయడానికి కూడా మిషన్ పెట్టారు, ఇన్సెంటేషన్ పెట్టారు ఒక మిషన్ లాంటిది స్కూళ్ళల్లో. అవన్నీ నెగ్లెక్ట్ చేస్తున్నారు, పిల్లలు కూడా శ్రద్ధ లేదు వాటి మీద. ఎందుకంటే ఎన్నో రకాలకు ఎన్నో రకాల జబ్బులకు కారణమయ్యేది హైజీన్. కాబట్టి ఇది ముఖ్యంగా అది మెన్స్ట్రల్ హైజీన్. మెన్స్ట్రల్ హైజీన్ అనేది పూర్తిగా ఇందా చెప్పినట్టుగా పూర్వకాలంలో చాలా ఇబ్బందులు పడేవాళ్ళు, చిన్న అవసరాలు పడేవాళ్ళు, ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఊరు బయట ఉండడం కానీ, ఇంట్లో రాకూడదని కానీ, బయట ఉండడం కానీ, రకరకాలు ఆచారాలు ఏవో పాటించి పూర్వకాలం గత వచ్చిన వాళ్ళ ఇంట్లో ఉన్న ఓల్డ్ ఏజ్ పర్సన్స్ పెద్దలు చెప్పిన అన్ని పాటిస్తూ అవే మనం ఆ ఫార్వర్డ్ బ్రాడ్ ఫార్వర్డ్ అనేది తీసుకుంటూ అవే నమ్ముతున్నాం. ఇంకా ఇంకా కాన్పైతే ఇంకా ఏదో ఎండు ఎండిపోవాల పై అని చెప్పి ఒట్టి మిరపకాయలు తినడము, రొట్టెలు తినడము, ఆ ఆహారం సరిగ్గా తీసుకోకపోవడము, రక్తహీనత రావడము. రక్తహీనత అంటే ఒక తెల్ల కామెర్లు అని చెప్పడం, తెల్ల కామెర్లు తెల్ల కామెర్లు ఇంకా పత్యం పెడుతున్నారు, ఇంకా తినుకోకుండా ఇంకా అనిమే అయిపోతుంది. ఇవన్నీ తెలుసు, తెలిసినా కూడా ఇంట్లో ఉన్న పెద్దలు ఎవరో చెప్పి తెల్ల కామెర్లు అంటే ఇంకా ఏం తినకూడదు, పత్యం ఉండాలా అని ఇంకా ఘోరంగా తయారు చేసి రక్తం ఇంకా తగ్గిపోయి నాలుగు గ్రాములు ఐదు గ్రాములు వచ్చి హాస్పిటల్ రాసి కానుపుకు వచ్చి ఇక్కడ పరిస్థితి బాగాలేకపోవడం, చనిపోవడం. కాబట్టి మీకు ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ఈ రోజు ఇంత మా ప్రపంచవ్యాప్తంగా ఈ హైజీన్, మెన్స్ట్రల్ హైజీన్ అనేది ఎన్నో రకాల జబ్బులు కా కాపాడడానికి శుభ్రంగా ఉంటే ఆ నాలుగు రోజులు, ఐదు రోజులు, మూడు రోజులు ఎన్నో రకాల జబ్బులు రాకుండా కాపాడుకోవచ్చు. అది మీరు చెప్పాలా, మీ బిడ్డలకు చెప్పాలా, బిడ్డలు తల్లులు చెప్పాలా, ఇట్లా ప్రతి మహిళ కూడా పాటించాలా. ప్రతి మహిళ కూడా పాటించినప్పుడే ఆరోగ్యంగా ఉంటారు, కొన్ని జబ్బులు రాకుండా ఉంటాయి. తర్వాత ఇవన్నీ కూడా డాక్టర్లు చెప్తూనే ఉంటారు. మీ క్లినిక్ వచ్చినప్పుడు చాలాసార్లు ఎగ్జామ్ ప్రెగ్నెంట్ అయినప్పుడు ప్రతి ఒక్కరు చెప్తూనే ఉంటారు, మీరు శుభ్రంగా దీంట్లో ఖర్చుతో కూడా కొన్ని వ్యవహారం ఏం లేదు, ఖర్చు ఏం లేదు, డబ్బులు ఖర్చు కావు, ఏమీ కావు, శుభ్రంగా ఉండడమే అంతే. మనకొద్దు మనం శుభ్రంగా ఉండడమే. దీంట్లో డబ్బులు ఖర్చు ఏది ఉండదు, లేకపోతే పెద్దగా ఆ సైన్స్ ఏం, రాకెట్ సైన్స్ ఏం లేదు. చెప్పిన విషయాలు శ్రద్ధగా పాటించి అవన్నీ కూడా చేసినట్లయితే మీకు ఇబ్బంది ఉండదు.